Telangana రాష్ట్ర ప్రభుత్వం మూడో విడత rythu bharosa డబ్బులను విడుదల చేసింది. ఈ రోజు నుంచే రైతుల ఖాతాలో ఆ డబ్బులు జమ అవుతున్నాయి. అయితే మూడో విడతలో రెండు ఎకరాలు ఉన్న రైతులకు నిధులు విడుదల చేసినట్లు వ్యవసాయ శాఖ పేర్కొంది. జనవరి ఇరవై ఏడవ తేదీన యాభై ఏడు గ్రామాల్లో మొత్తం నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు మొత్తం ఐదు వేల కోట్ల పైనే జమ చేశారు. మొదటి విడతలో మొత్తం తొమ్మిది లక్షల ఎకరాలకు rythu bharosa డబ్బులు చెల్లించారు. అయితే మొదటి విడతలో కేవలం ఒక ఎకరం లోపు ఉన్న వారికి మాత్రమే నిధులు విడుదలయ్యాయి. ఇక మూడో విడతలో దాదాపు రెండు ఎకరాల లోపు రైతులకు rythu bharosa నిధులు విడుదల చేశారు. ఈ రెండో విడతలో పదమూడు లక్షల మంది రైతులకు rythu bharosa నిధులు అకౌంట్లలో పడ్డాయి. మొత్తం మూడు విడతల్లో కలిపి ఇప్పటివరకు ముప్పై నాలుగు లక్షలకు పైచిలుకు రైతులకు rythu bharosa డబ్బులు పడ్డాయని, తద్వారా ముప్పై ఆరు లక్షల ఎకరాలకు rythu bharosa డబ్బులు చెల్లింపులు అయ్యాయి. ఇప్పటి వరకు మొత్తం రెండు వేల కోట్లకు పైగా నిధులు చెల్లించారు. telangana రాష్ట్ర ప్రభుత్వం సాగు యోగ్యమైన భూములకు రైతుల ఖాతాలో rythu bharosa నిధులను జమ చేస్తోంది. అయితే ఇది విడతల వారీగా ప్రారంభించింది. మొదటి విడతలో కేవలం ఒక ఎకరం ఉన్నవారికి మాత్రమే నిధులు విడుదల చేశారు. ప్రస్తుతం రెండు ఎకరాలు, రెండున్నర ఎకరాలు, మూడు ఎకరాలు చొప్పున rythu bharosa నిధులను విడుదల చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇందులో అర్హత కలిగిన రైతులను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం నిధులను విడుదల చేస్తుంది. ఇందుకోసం ఈ కుబేర్ అనే విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోంది. ఒకవేళ జమ కాకపోతే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మీ భూమి వివరాలు, అలాగే సాగు చేస్తున్న పంట, దీంతోపాటు పట్టాదారు పాస్బుక్ పుస్తకాలను తీసుకుని వెళ్ళి స్థానికంగా ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాల్సి ఉంటుంది. అలాగే మీ బ్యాంకుకు వెళ్ళి మీ అకౌంట్ వివరాలన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా కేవైసీ పూర్తయిందా లేదా అన్న సంగతి చూసుకోవాలి. ఒకవేళ కేవైసీ పూర్తి కాకపోతే అక్కడే చేయించుకోవాలి. బ్యాంక్ అకౌంట్, అదేవిధంగా ఐఎఫ్ఎస్సి కోడ్ వంటివి సరిగ్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే బ్యాంక్ మేనేజర్ను సంప్రదించి వాటిని చక్కదిద్దుకోవాలి.